Bigg Boss season ఎయిట్లో ప్రస్తుతం ఫ్యామిలీ వీక్ నడుస్తుంది. ఈ ఫ్యామిలీ వీక్లో భాగంగా ఇప్పటి వరకు నబీల్, రోహిణి, యష్మి వీళ్ళ ముగ్గురి ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. అయితే నిఖిల్ వాళ్ళ మదర్ నిఖిల్ కోసం అయితే వచ్చింది. ఇక నిఖిల్ వాళ్ళ మదర్ అయితే హౌస్ అట్మాస్ఫియర్ మొత్తం కూడా ఒక్క చిటికలో మార్చేసింది. ఇక బిగ్ బాస్ నిఖిల్ మదర్ సులేఖని బిగ్ బాస్ హౌస్లోకి స్వాగతం అంటూ స్వాగతిస్తారు. ఇక వచ్చి రావడంతో మొదటగా డోరు దగ్గర పృథ్వీ నిల్చోవడంతో పృథ్వీకి హగ్ ఇచ్చి బాగా ఆడుతున్నావు నాన్న, నిన్ను చూస్తే నాకు ఇలా గొడవ చేసే కొడుకు ఎందుకు లేడా అని అనిపిస్తుందని అంటుంది. మావాడు ఉన్నాడు ఎప్పుడు సీరియస్, కానీ నీలాంటి టెంపర్ ఉంటే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది, హౌస్లో కూడా ఒక థ్రిల్ అట్మాస్ఫియర్ ఉంటుంది. ఇక పృథ్వీకి నిఖిల్ వాళ్ళ మదర్ పొగిడిందా లేక తిట్టిందా అర్థం కాక కొంచెం నవ్వాలా వద్దా అన్నట్లుగా నవ్వేస్తాడు. ఇక దాని తర్వాత నిఖిల్ చిన్నపిల్లాళ్ళ వాళ్ళ మదర్ని చూసి ఉరికెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుంటాడు. దాని తర్వాత హౌస్ మేట్స్ అందరితో ఇంటరాక్ట్ అవుతుంది నిఖిల్ వాళ్ళ అమ్మ సులేఖ. ఇక అవినాష్ మాట్లాడుతూ, అమ్మా మీరేమన్నా పీఈటీ టీచరా అని అడగ్గా, లేదు అవినాష్ ఎందుకు అలా అడిగావు అని అడగ్గా, ఏం లేదమ్మా నిఖిల్ ఎప్పుడు అంత డిసిప్లిన్గా ఉంటూ టాస్క్లు వస్తే ఒళ్ళు హూనం చేస్తాడు అందరికీ, ఇంత స్ట్రెంత్ ఒక పీఈటీ టీచర్లకి మాత్రమే ఉంటుంది, లేక అంకుల్ ఏమన్నా పీఈటీ టీచరా అని అడిగితే, అయ్యో అవినాష్ నేను ఇంకా నువ్వు నాకేమన్నా కాంప్లిమెంట్ ఇస్తున్నావేమో అనుకున్నా, వాడు చిన్నప్పటి నుంచి అంతే, నేను చెప్పేది అస్సలు చేసేవాడు కాదు, ఎప్పుడు చూసినా స్కూల్ ఎగ్గొట్టడం, గొడవలు పెట్టుకోవడం, గోడలు దూకడం, కాళ్ళు చేతులు విరక్కొట్టుకోవడం ఇలా చేస్తూ ఉండేవాడు. చిన్నప్పుడు మేమంతా చాలా ఫీల్ అయ్యేవాళ్ళం, వీడు పెద్దయిన తర్వాత ఏమవుతాడా అని, కానీ వీడు యాక్టర్ అయ్యాడు. అలా అక్కడ వాడు సంపాదించుకున్న ఫిజికల్ స్ట్రెంత్ని ఇక్కడ యూజ్ చేస్తున్నాడు అంటుంది నిఖిల్ వాళ్ళ మదర్. ఇక రోహిణి మాట్లాడుతూ, అమ్మా నా పేరు రోహిణి, నా ఏజ్ ట్వంటీ నైన్ అంటుంది. అదంతా ఎందుకు చెప్తున్నావు రోహిణి అంటే, అంటే అది పెళ్లి చూపులు ఏమైనా చూస్తున్నారేమో నిఖిల్కి అని అంటుంది. ఇక నిఖిల్ వాళ్ళ మదర్ గట్టిగా నవ్వేస్తూ, మాకు ఆ ఛాన్స్ లేదమ్మా, వాడు ఎప్పుడో చెప్పేశాడు నేనే సెట్ చేసుకుంటానని, ఇక మీరు మీరు ఏదైనా చేసుకోండి, వాడెవరిని తీసుకొస్తే వారే నా కోడలు అంటుంది నిఖిల్ వాళ్ళ mother. I don't have any objections అంటూ ఖరాఖండిగా చెప్పేస్తుంది. ఇక యష్మితో మాట్లాడుతూ, రా యష్మి నీకోసమే నేను వెయిట్ చేస్తున్నాను, నిన్ను ఎప్పుడెప్పుడు కలుద్దామని హౌస్లోకి వచ్చాను, ఏంటి మా వాడికి తెగ ట్రై చేస్తున్నావు, మా వాడంత మంచోడు కాదమ్మా అంటూ కామెడీ చేస్తారు. ఇక ప్రేరణతో మాట్లాడుతూ, ప్రేరణ నేను నీ అల్లరిని తెగ ఎంజాయ్ చేస్తాను, నాకు నీలాంటి కూతురు లేదని చాలా బాధ కనిపించింది నిన్ను ఈ హౌస్లో చూసిన తర్వాత అంటుంది నిఖిల్ వాళ్ళ మదర్. ఎందుకమ్మా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ప్రేరణ నాకు ఒక చెల్లైపోయింది, నీకు కూడా ఇంకా కూతురు అంటూ చెప్తాడు. ఇక నిఖిల్ వాళ్ళమ్మతో ఏకాంతంగా మాట్లాడుతుంటాడు. ఇక బయట ఏమనుకుంటున్నారో ఎలా సాగుతుందో అడగ్గా, బయట మొత్తం కూడా నార్మల్గానే జరుగుతుంది, నీ గేమ్ నువ్వు ఆడు, ఇలానే గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని చెప్పి అనుకుంటున్నారు, దాన్ని కొద్దిగా తగ్గించుకో, అందరితో బాగా కలిసిమెలిసి ఆడాలి, you are on your path అంటూ ఒక కోడ్ భాషలో చెప్తుంది నిఖిల్ వాళ్ళ మదర్. ఇక నిఖిల్ ఆ కోడ్ వినగానే పిడికిలిని బిగించి గట్టిగా ఎస్ ఎస్ అంటూ ఉంటాడు. ఇక గౌతమ్తో జాగ్రత్త అంటూ కూడా చెప్తుంది. ఇక ఇలా చెప్పకనే చెప్పేసింది గౌతమ్ ఎంత స్ట్రాంగ్ అయ్యాడో అని. ఈ విధంగా నిఖిల్ వాళ్ళమ్మ చాలా ఎంగేజింగ్గా, ఎంటర్టైనింగ్గా, జాలీ జాలీగా హౌస్ మొత్తం కూడా నవ్వులతో ముంచెత్తింది. ఇక నిఖిల్ ఫ్యామిలీ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.